నా చెల్లెలు ఎలాగైనా బతకాలి మరి నీ ఆత్మ సంగతి అది నా చెల్లెల్ని బతికించలేదని తేలిపోయింది నువ్వేది చెప్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఏ అన్యాయం చేయడానికైనా సిద్ధపడి తెగించిన దారికి వచ్చాను అపార్థం చేసుకున్నావు మనం చేసే దాంట్లో అవసరం ఉంటుంది గానీ అన్యాయం ఉండదు మనం చేసే ప్రయత్నంలో పెద్దవాడి జేబు కరగాలే గాని పేదవాడి కష్టం మనకొద్దు ఈ సమాజ సంపదని ఎన్నో విధాలుగా దోచుకుని తమ గాదుల్లో దాచుకునే పగటి దొంగల్ని దోచుకునే వింత దొంగలుగా మనం మారాలి కాదు మారాం బాబాయ్ నగలు కొట్టేస్తే వద్దు ఒరి ఎప్పుడో కొట్టేశారు నగలేని ఈ మధ్యనే ఎవరో అన్నారు అలాంటి ఆలోచన ఆ వేసిన డబ్బు డ్రా చేసుకోవడానికే పాస్బుక్ పది కౌంటర్స్ లో తిప్పుతున్నారు దోపిడీ చేయాలంటే ఇంకెంత ప్రొసీజర్ ఉందో వద్దు ఆ బాబాయ్ ఆ మార్తీకర్ అమ్మేస్తే కనీసం కొనేవాడు దొరికే వరకు తోసుకుంటూ తిరగలేం కదా పెట్రోల్ పోయాలి కొట్టేసిందరికి పెట్టుబడి ఒకట ఆ ఫ్లాట్స్ మనమే అని చెప్పి అసలే పునాదులు సరిగ్గా లేవని గవర్నమెంట్ కేసేసింది రేపవి కూలాయంటే వాటితో మనకి సమాధులు కడతారు ఇంకేదైనా చూడు అయ్యే మేటర్ గాని జరిగే వ్యవహారం గాని ఏమి బుర్రకు తట్టడం లేదు ఇప్పుడు అర్థమైంది వ్యధో పనులు చేయడానికి కూడా చాలా తెలివితేటలు ఉండాలని ఒక పని ఏమిటి కానీ ఇదేదో కిట్టుబాటు అయ్యే మ్యాటర్ లో ఉంది కానీ ఎవరిని కిడ్నాప్ చేయాలి ఆవిడ చదవే దాన్న దీని పేడ ఎప్పుడు వదులుతుందా రెండో పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం అని ఎదురు చూస్తున్నారు దాన్ని మొగుడు వద్దు ఎవరిని పెడతాను కిడ్నాప్ చేయకూడదు బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లో అమ్మాయి అందమైన అమ్మాయిని చూసి కిడ్నాప్ చేయ అయితే ముహూర్త పెట్టు నువ్వు డిగ్రీ ఎప్పుడు పాస్ అయ్యో జూన్ థర్టీన్త్ నాకు పెళ్లి అయింది పదమూడే నా ఉద్యోగం పోయింది పదమూడు ఇది అయితే ఈ నెల థర్టీన్త్ కిడ్నాప్ కిడ్నాప్ ఎవరిని ఆ మ్యాటర్ ఇక్కడ తేలేదు కాదు కాలేజీ గేట్ దగ్గర బీట వేసినప్పుడు తేలుతుంది నేను బీట వేస్తాను అయితే నేను బీట వేస్తాను ఉంది అమ్మాయి బాగానే ఉంది మనం పరిశీలించదగ్గ విషయమే మరి అందం ఉంటే సరిపోద్ది ఏంటి మరి మా వీళ్ళ ఫుట్బాల్ చెప్పు పర్వాలేదు కానీ మరి బ్యాక్ గ్రౌండ్ మన కావాల్సిన మ్యాటర్ ఎన్ని ఉన్నాయి అవన్నీ కావాలి మరి నేను అలా కళ్ళ ముందు నుంచి పాస్ అయితే చెప్తాం చెప్పండి వైస్ ఎక్కువైన కొది సర్వాల్ నిష్కర్చునయా ఉద్యోగం మానేసి కాలేజీ దగ్గర బీటిల్ కొట్టారా కోటో దిరూ పోద్ది అసలు మ్యాటరేంటే ప్రిన్సిపాల్ గారి కాలేజీ అమ్మాయికి బ్యూటీ కంటెస్ట్ పెడుతున్నారు నన్ను జడ్జిగా వేశారు అని చేత రహస్యంగా గేటు దగ్గర నిలబడి అమ్మాయిల సౌందర్యాన్ని సర్వే చేస్తున్నాను సీక్రెట్ గా అది మ్యాటర్ ఈ బుట్ట తీసుకురండి తీస్తాం పద చూచించు ఆ నాలుగు రోజుల నుంచి అన్నీ కనపట్టడం లేదు నీకు ఎక్కడైనా కనిపించాడా కనిపించినా కనిపించకపోయినా నీ ఆపరేషన్ డబ్బు కోసమే తిరుగుతూ ఉంటాడు చెంచు నాకు సాయం చేయవు ఏంటి చెప్పు రోజు దేవుడు దన్ను పెట్టుకుంటున్నాను తగ్గితే తగ్గుతుంది లేకపోతే అన్నీ జాగ్రత్తగా చూస్తాన్ని మాటివ్వు ఇంత చిన్నపిల్లవి అంత పెద్ద మాట్లాడు బాబు ఈ మాట తల కొట్టుకుని చచ్చిపోతాడు వాడి ప్రయత్నం వాడిని ఇదిగో ఇంకెప్పుడు అలా అనుకో ఆపరేషన్ జరుగుతుంది ఉంటాం వీళ్ళని చూస్తుంటే ఆడ వాతావరణమే ఆ ముట్టుకుంటే అంటుకునేలా ఉన్నారే కానీ డబ్బు మాత్రం అంటుకునేటట్లేదు మనలో మనకి హ్యాండ్స్ అప్ లేదు సార్ మన పూరి ఎలా ఉంది జబర్దస్త్ ఉన్నది దట్ ఈస్ రాంబాబు సరే కాని భాయ్ దొంగను లెక్క చెట్టు చోటుకి వెళ్ళి తొంగి తొంగి చూస్తున్నావు ఏంది కదా ఏ పోరిక లైట్ కొడుతున్నావా ఏంది అబ్బే అదేం లేదు ఈ ఉమెన్స్ కాలేజ్ లో ఒక పిక్నిక్ ఆర్డర్ వచ్చింది అమ్మాయిలు చూసి అట్లు ఏమని మా పంపించారు అందుకే అట్లు వేద్దామని వచ్చాను అది సరే మీరెందుకు వచ్చారు అది ఏం చెప్పమంటావు భాయ్ గదో పెద్ద కహాని నేను ఇదే కాలేజీలో చదివేటప్పుడు పోరిక లైట్ కొట్టినా నేను తల్లి ఆ పక్క పెంచోడు దానికి సిచాన్ చేసి లేవ తీసుకపోయిండు ఆమె ఏడనే పొంతుల పనిచేస్తాంది కనీసం కళ్ళతో చూసేనా జర ఖుషి అవుదామని శుక్రవారం శుక్రవారం ఏడనే డ్యూటీ చేయించుకుంటా అవు ఇప్పుడు పోయింది ఆ ఎర్ర జాకెట్ వేసుకున్న పోని ఎట్లున్నది ఆ ఎర్ర జాకెట్ బ్రహ్మాండంగా ఉంది జోలికి పోకు మిగతా కాలేజ్ ఎంత నడుస్తుంది అయ్యో ఏమండి అదైనా మీ పద్ధతికి రావాలి పోన్ లే చిన్నపిల్ల అని మీరైనా దాని మాట పట్టించుకోవాలి

నాకు నచ్చిన అబ్బాయిని తీసుకొచ్చి అతని చేతుల్లో నేను పెట్టాక ఆ మూడు ముళ్ళు పడ్డాక అతను ఒప్పుకుంటే అప్పుడు నీ ఇష్టాలు నెరవేర్చుకో అందాక మాట్లాడుకు అంటే నా పెళ్లి మీకు నచ్చిన పడితేనే పెళ్ళి పెళ్లిదాకా ఎందుకు నా టూర్ కావాల్సిన ఏడు లక్షలు మీ దగ్గర నుంచే వసూలు చేస్తాను ఇట్స్ ఎ ఛాలెంజ్ ఆల్ రైట్ ఛాలెంజ్ యాక్సెప్టెడ్ ఇంకేం లాభం లేదు వెధవ పని చేద్దామన్నా కుదరకపోతే ఎలా ఏ రాజమండ్రి బ్రిడ్జో ధవళేశ్వరం ఆనకట్టో తాకట్టు పెట్టేయాలి పని జరిగే మ్యాటర్ చూడు నువ్వు ప్రొసీడ్ అవు నేను ఇప్పుడే జాయిన్ తను మ్యాటర్ అర్జెంట్ ఓకే అయ్యో నువ్వా అవును నేనే ఏంటి ఎప్పుడు చూసినా నన్నే గుర్తిస్తున్నావు నేను లోకుగా కనిపిస్తున్నా లేక నాకు కాలో చేయో విరిచేస్తానని కాంట్రాక్ట్ ఎక్కువ రోకు ఇది ఐదు వందలు తీసుకో మళ్ళీ ఐదు వందల కొడితే ముక్కు పగిలిపోద్ది జాగ్రత్త చూడు గుడ్డికైతే పాలు మేకకైతే వంద దనుపత్తుకైతే ఐదు వందలు అంటే నన్ను దున్నపోతుంటావా ఆ తెలిసే ఇదిగో నీ వేరు పని తీసుకో తొంబలి గెత్తుకైతే నే నారా టేస్తా పెద్ద బోడి డబ్బు రావులు బేడా నీకే డబ్బు ఉందా నీ బాబు కేశవరావు అయితే మా బాబు శివలింగేశ్వరరావు తెలుసా ఇంకోసారి నన్ను గుద్దిచుడు అప్పుడు నే గుద్దుతాను నీ జీపు పచ్చడి అయిపోతుందా నీకే నటు జీపు ఉంది మళ్ళీ రోడ్లో వస్తే నీ పడతా పడతా ఎవరా ఎవరమ్మ కేశవరావు పుత్రు ఓహో ఆయన గారు దోచుకున్న సున్నంతా దాచుకోబోయే ఏకైక పుత్రికనమాట వాడో తేదీ పదమూడో తారీఖు చల్లించాలాంధా పోలవరం కోనవరం భద్రాచలం అన్నవరం అంత్రేది అన్ని నువ్వే చూపించాలి ఆ రోజు మాత్రం గారే ఇదే నా ఓడల రేవు అది కాదు లాంచీల రేవు తమరెవరండి నేనే మినిస్టర్ గారు పియేనియో తాలూకు మినిస్టర్ గారు సార్ నేను చెప్పను చెప్పను కాదు చెప్పను నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు ఏ ఏ పోర్ట్ పోలియో చెప్తాను కానీ కారు దిగినవ్వా మర్యాద చేయవా దండయ్యవా అసలు నువ్వు ఎవరో చెప్పు నీ గురించి అసెంబ్లీ మాట్లాడిస్తాను అదేం సార్ నేను మీరు మినిస్టర్ గారు అయితే లాంచీకి గైడ్ సార్ సరే ఫాలో మీ దర్ ఆర్ సెవెరల్ డీటెయిల్స్ టాకింగ్ విత్ యు సీ దట్ ప్లేస్ గారు మీతో కొంచెం ఫ్యాక్ట్స్ మాట్లాడాలి మాట్లాడచ్చా టెల్ మీ పేరు మర్చిపోయిన గురుగారు ఎస్ పానకాల స్వామి గారు ఈ మధ్య మీరు ఐదారు లకారాల దాకా వచ్చేసారని జనంలో వదంతిగా ఉంది మూడు కాబట్టి రెండు మాకెందుకండి రేపు పదమూడో తారీఖు మీరు వస్తున్న సందర్భంగా నల్ల జెండాల ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నారు కొర్రాలు అంతా మీకు నిరసనగా ఆ వేళ చెప్పండి అంకే వాళ్ళు సంతోషిస్తారు పదమూడున నల్ల జెండాల ప్రదర్శన రండి సార్ పదిహేడు వస్తాం ఇరవై ఏడు నుం అసలు రండి సార్ మంత్రి గారు ఉంటారు సంతోషిస్తారు జనం ఆనందిస్తారు తప్పకుండా రావు చేసేస్తున్నాం అసలు పూర్తిగా కొట్టించండి మీ అస్తం మంచిదట ఈ విషయం మరిస్తాను పదమూడు గుడ్ ఏం రావడం లేదు ఈ వంద రూపాయలు భద్ర కొట్టడం వెళ్ళిపోతున్నాం Kidnap, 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 kidnap. kidnap. చేస్తారు కిడ్నాప్ కిడ్నాప్ యా ఇది మామూలు కిడ్నాప్ కాదు ఈ ప్రపంచమే గడగడలాడే కిడ్నాప్ కౌన్ కిడ్నాప్ అనేది 64 కళ్ళలో ఒక గొప్ప కళ్ళ వావ్ వాట్ ఎ థ్రిల్ సినిమాలో లాగా నన్ను ఎవరైనా కిడ్నాప్ చేస్తే ఎంత బాగుందని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు థాంక్స్ నో మెన్షన్ థాంక్యూ వెరీ మచ్ అలాగే మమల గురించి నువ్వు ఏమనుకుంటున్నావు ఆ బోల్ మహాచోర్ మల్కా సింగ్ కి మద్దలు నేర్పింది మేమే ఇంటర్నేషనల్స్ స్మగ్ల చార్లెస్ శోభరాజ్ ఇంట్లో ప్రైవేట్ లో చెప్పింది మేమే మా పని పూర్తయ్యే వరకు నువ్వు సైలెన్స్ అయిపోవాలి లేదా డెక్కీలో పెట్టేస్తాం ఏం అది మ్యాట్ ఎక్కువగా మాట్లాడకండి ముందు కట్లు చెప్పండి విప్పితే పారిపోదామనా మేం వెప్పం కిడ్నాప్ అంటే నాకు సరదా అని చెప్పాను కదా నేనెందుకు పారిపోతాను చెప్పండి మేం విప్పము విప్పరా విప్పరా విప్పం ఎందుకు అరుస్తున్నావు మేమన్నా వెప్పించా కట్లు విప్పినా పారిపోనటిస్తే విప్పుతా ఇప్పుడు చెప్పండి కిడ్నాప్ చేశారు ఎందుకేమిటి తల్లి కడుపుతో ఉన్న కోణ్ణి గంపలో కప్పెడితే గుడ్డెట్టడానికి అని వేరే చెప్పాలా మీ నాన్న పెద్ద కోటీశ్వరుడు మీ నాన్నకు నువ్వు ఒక్కగానొక్క కూతురు నిన్నడ్డం పెట్టుకుని మీ నాన్న దగ్గర డబ్బు వసూలు చేయబోతున్నా ఎంత వసూలు చేస్తారు రెండు లక్షలు రెండు లక్షలు ఎక్కువ చెప్పండి కావాలంటే పాది వేలు తగ్గిస్తాం నీ మొహన బొట్టు సంకల సంచి తప్ప నీ బొర్లో ఏమి లేదయ్యా ఎందుకు అనుకుంటున్నారు మీరు అలా లేకపోతే ఏమిటి నా పర్సనాలిటీ వాల్యూ రెండు లక్షల మా డాడీకి బోల్డ్ డబ్బు ఉంది పది లక్షలు అడగండి పది కమ్ మీకు మూడు లక్షలు నాకు ఏడు లక్షలు చూడమ్మా మీ ఇంట్లో ఎన్ని కోట్లున్నా మీ ఇంట్లో నోట్లు కొట్టే ప్రింటింగ్ మిషన్ ఉన్నా మా కావాల్సింది రెండు లక్షలే అది మేడం అవును ఎక్కువించిన మేము తీసుకో మాకు అక్కర్లేదు మా డాడీ నా ఫారిన్ టోర్కి డెబ్భై వేరు అన్నాడు కాబట్టి మీరు పది లక్షలు డిమాండ్ చేసి నా వాటా ఏడు లక్షలు ఇచ్చేయండి లేకపోతే మీరు నన్ను కిడ్నాప్ చేశారని రేప్ చేయబోయారని పోలీసులకు ఫోన్ చేస్తాను అయ్యయ్యో మన కొంప ముంచేటట్టుందే నువ్వు ఏం చెప్పినా మేము ఒప్పుకో హాయ్ అలాగే అలాగే తల్లి నీ సొమ్ము నువ్వు తింటానంటే మా కడ్డేంటి కానీ పని పూర్తయ్యే వరకు మేం చెప్పినట్టు వినాలి సరిగా నిలబడు ఫుడ్ ఏర్పాటు ఏంటి ఇరానీ హోటల్ నుంచి బిర్యానీ తెస్తాం మా ఇంట్లో కుక్కలు కూడా బిర్యానీ తినవు నాకు మొగల్ బిర్యానీ టూ ప్లేట్స్ చికెన్ సిక్స్టీ ఫైవ్ టూ ప్లేట్స్ ప్రాన్స్ రోస్ట్ టూ ప్లేట్స్ తందూరి చికెన్ ఫుల్ ఫిష్ నైన్టీ ఫుల్ స్వీట్ పాన్ హనీ బర్గ్ అండ్ వన్ క్యారమల్ కస్టర్డ్ ఇంత th kese here where? Fine is fine? Doろ you like that, eh? Hu czego od say? Shut up! Young boy, got to the food. My dadtim에 phoned ich Kalau. See if Iwaeg fi l convene. I wont spare you. మేము Assange ma? Hello? Mr. Kese, Eckh. నీ కూతురు నీకు దక్కాలి అంటే మాకు పది లక్షలు కావాలి లేకపోతే ఏం చేస్తావు తెలుసా మాకే తెలియదు ఏంటండి నీ కూతురికి నేను డబ్బులు ఇవ్వడం లేదని తన్ని ఎవరు కిడ్నాప్ చేసినట్టుగా స్నేహితులతో కలిసి నాటకం ఆడుతోంది అయ్యి బాబాయ్ ఏం పర్వాలేదు ఇది కేవలం నాటకమే వెళ్ళు వెళ్ళు ఇంకేం చేస్తారు ముక్కలు ముక్కలు చేస్తా ఎన్ని ముక్కలు చేస్తారు

ముదురుగా ఉంది నేను లేత ఎంకొండే తెమ్మన్నాను కానీ ఆయన ముదురు రిటైర్డ్ కొని పట్టుకొచ్చి ఇంకా కుదిరే అమ్మా మీ డేట్ ఆఫ్ బర్త్ అంతా ఎందుకో కొంతమంది గొప్పవాళ్ళు ఎప్పుడు పుట్టారో తెలుసుకుంటూ ఉంటాను అది భారతంలో బకాసు డేట్ ఆఫ్ బర్త్ మీ డేట్ ఆఫ్ బర్త్ ఒకటి అందుకే ఒక ఇంతకి మా డాడీకి ఫోన్ చేశారా చేశాం వైసైవ్ అని అన్నాడు నేను ముక్క ముక్కలు చేసేస్తా వేసుకోండి అన్నాడు మేము బ్లాక్ టైగర్స్ వామ రెడ్ ఎలిఫెంట్స్ అని కూడా ఉండా డెట్ ఇస్ మై డాడీ అతని నుంచి డబ్బులు వసూలు చేయడమే మీ గొప్పతనం చెయ్యకపోయారో ఇంక అరవను కరుస్తాను ఆ చక్కగా డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి ప్లేట్లన్నీ శుభ్రంగా కడగండి నాకు నీట్ గా లేకపోతే చిరాకు వస్తుంది టెన్ ఫార్టీ ఫైవ్ కి నన్ను బెడ్ కాఫీతో లేపండి వంకాయ డిగ్రీ పాడైపోతుంది పెద్ద వంకాయ డిగ్రీ అంతేరాటద్దు <coughs> <coughs>